ముందు అందరికీ నమస్కారం అండి.
అటు వచ్చి తీయన్న.
ముందు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఒక లారీ ఆగుంది, ఇసుక లారీ. నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది. అది నేను తప్పుగా అనడం లేదు, తెలుగు తమ్ముళ్ళని అనడం నాకు కూడా బాధాకరంగా అనిపించింది. ఇప్పుడు ఎక్కడి నుంచో వస్తున్నారు, వీళ్ళు లారీలు ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఈ లారీలు ఎత్తుకెళ్ళిపోయి ఎక్కడి నుంచి వస్తున్నా తెలియదు. కొంతమంది ఒరిస్సా దొంగ రిసిప్ట్లు పెడుతున్నారు, కొంతమంది ఎక్కడి నుంచి ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఇది జరుగుతుంది. ఇది ఇది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చి ఇది ఈ ఇసుక మాఫియా ఎప్పటి నుంచో వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి జరుగుతున్న ఇసుక మాఫియా ఇది. ఇప్పుడు నేనే చూశాను. ఇప్పుడు ఇగో లారీ, ఇతని డ్రైవర్, ఇతనైనా ఇతనికి ఎక్కడి నుంచి ఇసుక వస్తుందంటే ఇతని పేరు కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇతను చెప్తుంటే పెనుగొట్టివాడని నాకు చెప్తున్నాడు. తీరా దీని క్యూఆర్ కార్డ్ స్కాన్ చేస్తే స్కానర్ ఓపెన్ అవ్వడం లేదు. అంటే ఇవి దొంగ రిసిప్ట్ కింద కౌంట్ అవుతుంది. అంటే వీళ్ళు ఒరిస్సా రిసిప్ట్ పట్టుకొని వచ్చేసి ఆంధ్రాలో ఇసుక ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఇది క్షమించరాని నేరం. ఇప్పుడు నేను ఇది స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఒకవేళ ఇదే ఒరిజినాలిటీ అయితే వీళ్ళ తల పేపర్లన్నీ పట్టుకుని వచ్చి ఇవి ఒరిజినల్ నిరూపిస్తే తప్పనిసరిగా స్టేషన్లో కూడా విడిచిపెట్టమని చెప్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు రావడము, ఒరిస్సా ఇసుక అని చెప్పడము, ఇక్కడ రావడం, ఇక్కడ ఆంధ్రాలో ఎత్తుకెళ్ళిపోవడం జరుగుతుంది. నాకు వచ్చిన ఆర్టికల్తో నేను వెంటనే స్పందించి ఈరోజు హిరమండలంలో వచ్చి చెక్ చేయడం వల్ల ఇగో ఈ వెహికల్ ఇప్పుడు దొరికింది. ఈ వెహికల్లో దీనిలో ఉన్న ఇగో ఈ ఈ క్యూర్ కార్డ్ స్కానర్ ఉంది. ఇది స్కాన్ చేస్తుంటే ఏదేదో చూపిస్తుంది, కానీ అసలు దాని పేరు డమ్మీ not match అని వస్తుంది. అంటే not not match అని వస్తుందంటే ఇది యాక్చువల్గా దొంగ రిసిప్ట్ అని కింద కౌంట్ చేస్తున్నాము. ఎందుకంటే ఒకవేళ ఎవరైతే ఈ ర్యాంపుకు సంబంధించిన యజమాని ఎవరు ఉన్నారో వాళ్ళ తాలూకు అన్ని పేపర్లు చూపించి ఇది ఒరిజినల్లో కాదో తెలుసుకున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి పోలీసు వారికి ఆదేశిస్తూ ఈ ఈ వెహికల్ తీసుకెళ్తాం. ఇవే కాదు, పెనుగోటువాడ నుంచి ఏ వెహికల్స్ వచ్చినా సరే అన్నీ ఆపండి. ఆ పే పేరు మీద పెనుగోటువాడ వచ్చినవన్నీ అన్ని డమ్మీ రిసిప్ట్లు వస్తాయని ఇన్ఫర్మేషన్ మాకు ఉందింది. ఎందుకంటే అక్కడ రిసిప్ట్లు ఇక్కడేమో ఇసుక ఎత్తుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ ఒకసారి ఆలోచించి ఇక్కడ ప్రజలు కూడా స్పందించి దీన్ని సరైన నిర్ణయం ప్రజలు కూడా అది ముందుకు వచ్చి ఇలాంటివి ఏవి జరగకుండా ఆపాలని చెప్తూ మీడియా మిత్రులు కూడా వాస్తవాలు పరిగణన తీసుకొని పేపర్లో రాయండి దయచేసి. ఎందుకంటే అంటే మీకు ఒక విషయం చెప్పాలి. నేను నేటి ప్రమాణ స్వీకారం చేసి ఎన్ని సంవత్సరాలు ఎన్న ఎన్నాళ్ళు ఎన్ని నెలలు అయినా నెల రోజుల పైన అయినా సరే నేను ఇసుక ఆపేదే, నేను ఎక్కడికి వెళ్ళకుండా చాలా స్ట్రిక్ట్ చేస్తున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయం. మ్యాటర్ రాసే ముందు అన్నీ తెలుసుకొని రాయడం అనేది మనకు ఉత్తమమైన మార్గం అని చెప్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని తాలూకు రిసిప్ట్లు అన్నీ ఉన్నావు పక్కాగా కనుక్కున్న తర్వాత దీన్ని విడిచిపెట్టండి. పెనుగోడు పెనుగొనుగోటు వాటి నుంచి ఏ వచ్చినా సరే అది స్కానర్తో స్కాన్ చేసి అవి కరెక్టా కాదా అని తెలుసుకున్న తర్వాత బయటికి విడిచిపెట్టండి అని మీ అందరూ తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషం.